ఈ చెట్టును మనలో చాలామంది అసలు చూసి ఉండం. ఇది మన ప్రాంతంలో పెరగదు, ఇప్పుడిప్పుడే మన ప్రాంతంలో పెంచబడుతుంది. కానీ దీని గింజలను మనం విస్తృతంగా ఉపయోగిస్తాం. అదే రుద్రాక్ష చెట్టు. మీరు చూసేటువంటివి రుద్రాక్ష కాయలు. అందమైన తెల్లని పువ్వును కలిగి ఉంటుంది. ఆ పువ్వు ఆ తర్వాతి కాలంలో గుత్తులు గుత్తులుగా కాయలుగా మారతాయి. ఆ కాయలు పళ్ళు అయిన తర్వాత వాటి నుండి వచ్చేటువంటి గింజలే రుద్రాక్షలు. రుద్రాక్షలు చాలా పవిత్రమైనవిగా భావిస్తారు. ఏకముఖి రుద్రాక్షను బంగారు తాపడంతో శరీరంపై ధరించడం జరుగుతుంది. మిగతా రుద్రాక్షలను పూజలలో ఉపయోగిస్తాము. అదేవిధంగా జపమాలల్లో వాటిని చిన్న వాటిని గుచ్చి జపమాలగా కూడా వాడడం చేస్తున్నాము. ఈ విధంగా ఈ చెట్టు ఇచ్చేటువంటి గింజలు మనకెంతో పవిత్రమైనవి. అదేవిధంగా ఈ చెట్టు యొక్క ఆకులు, బెరడు, పండ్లను ఆయుర్వేద వైద్యంలో ఒత్తిడిని, డయాబెటీస్ను తదితర రోగాలను తక్కువ చేయడంలో వాడతారని చెబుతూ ఉంటారు. అదేవిధంగా విస్తృత ప్రయోజనాలు కలిగిన ఈ చెట్లు గతంలో ఇక్కడ పెరిగేవి కావు. ప్రస్తుతం మన ప్రాంతంలో కూడా పెంచడం చేస్తున్నారు. ఇంట్లో కూడా పెంచుకోవడానికి అవకాశం ఉంది. మీరు చూస్తున్న మొక్క కూడా చిన్న పెరట్లో పెంచుకోవడానికి అవకాశంగా ఉంటుంది. వృక్షంగా ఎదుగుతుంది. పూలను, పండ్లను స్పష్టంగా చూడవచ్చు. అదేవిధంగా చాలా రకాల వ్యాధుల మందుల తయారీ లోపల కూడా వీటిని ఉపయోగించడం చేస్తూ ఉంటారు. విత్తనాలు ఎంతో పవిత్రమైనటువంటి రుద్రాక్షలుగా మనం వాడడం చేస్తూ ఉంటాము. మరి రుద్రాక్ష ఎంత విలువైందో మీ అందరికీ కూడా తెలిసిన విషయమే. రుద్రాక్షలను పూజల్లో ఉపయోగిస్తాం. అదేవిధంగా రుద్రాక్ష చెట్టు యొక్క భాగాలను ఆయుర్వేద వైద్యంలో ఉపయోగించడం జరుగుతుంది. మరి మన ప్రాంతంలో కూడా ప్రస్తుతం మన వాతావరణంలో కూడా ఈ రుద్రాక్ష ఇచ్చేటువంటి ఈ చెట్టు రుద్రాక్ష చెట్టు చక్కగా పెరగడం మనం గమనించవచ్చు.